మన లోకల్ బాయ్ నానిది కూడా తీసుకుంటే వాళ్ళ వైఫ్తో చేపించడానికి వానికి సిగ్గుందా వానికి? నాకు అర్థం కాదు. నాకు తెలివి ఉందా వానికి? వాడు అసలు వాడు మనిషా మానవుడేనా? దీని వెనక ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకొని లోపల వాడేయడం కరెక్ట్. ఈరోజు బయ్యా సన్నీ యాదవ్ బయ్యా సన్నీ యాదవ్ది కూడా ఈరోజు తీసుకోవడం ఇంకా గో ఇంకా హ్యాపీ నాకు. ఇంకా ఘోరంగా చేయాలన్నా. వాళ్ళిద్దరే కాదు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ చాలామంది ఉన్నారు దీని కింద. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ పింఛన్ డబ్బులు వాడుకొని బెట్టింగ్కి మొత్తం ఆ పింఛన్ డబ్బులంతా బెట్టింగ్లో పెట్టేసి ఒక చిన్న పిల్లలు ఇద్దరు వాళ్ళ పిల్లం రోడ్డు మీద నిలబడి వీడియో తీసి, నాకు ఒక నెల రోజులు టైం కావాలి, నేను ఎంతైతే బెట్టింగ్లో ఇట్లా పోగొట్టానో పెన్షన్ అమౌంట్ నేను తీసుకొని వచ్చి కడతాననేసి మన రేవంత్ రెడ్డి సార్ని అడిగినారు వాళ్ళు. ఎంత ఘోరం అది. ఇప్పుడు ఆయన చేసిన తప్పుకి ఇద్దరు పిల్లలు, పెళ్ళాము అందరైతే ఇబ్బంది పడతారు కదా. ఇది ఒక రకంగా
అంటే ఎందుకు బ్రో బెట్టింగ్ యాప్స్కు వీళ్ళు అట్రాక్ట్ కావడానికి రీజన్స్ ఏంటి అసలు?
ఇది ఒక రకంగా మాఫియా. సపోజ్ ఎట్లా చెప్పాలి అంటే, కొంతమందికి తెలిసి తెలియక ఆడాలా వద్దా అనే స్టేటస్లో ఉండేవాళ్ళు కూడా ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళు ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళ వల్ల వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి దాంట్లో అమౌంట్ పెట్టి ఇట్లా లక్షలు లక్షలు కాదు, దీని వెనక చాలా స్కామ్ ఉంది. టెలిగ్రామ్లోకి లింక్ పెట్టించుకొని టెలిగ్రామ్లో ఇదంతా మాఫియా జరుగుతుంది. మన లోకల్ బాయ్ నానిది కూడా తీసుకుంటే వాళ్ళ వైఫ్తో చేపించడానికి వానికి సిగ్గుందా వానికి? నాకు అర్థం కాదు. నాకు తెలివి ఉందా వానికి? వాడు అసలు వాడు మనిషా మానవుడేనా? రెండో తరగతి చదివినా పదో తరగతి చదివినా నాకేం తెలియ తెలియని నా కొడుకు ఇట్లా డబ్బులు పెట్టు, షాపింగ్కి ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఏనిక ఏం సొత్తు జాగిరే అది. ఎంతమంది వెనక చెమటోడిస్తే ఆ కష్టం ఉంటుంది.
అంటే వాళ్ళ నమ్మిన వాళ్ళ వాళ్ళ కంటెంట్ ఇష్టపడి ఫాలో అయ్యే ఫాలో అంటే వాళ్ళు నమ్మి వచ్చిన ఫాలోవర్స్ని అలా ముంచడానికి దాన్ని ఎట్లా చూడొచ్చు?
మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు ఇప్పుడు లోకల్ బాయ్ నానికి. చాలా ఘోరం అన్నది. మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. తను ఒక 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 మంచి చెప్తే ఒక వాళ్ళకు ఉండే ఫాలోవర్స్లో ఒక పది మంది మారినా మనం తలుచుకుంటారు ఏదో ఒక రోజు. ఇదే వాడు గాండుగాడు చేసే పద్ధతి అది. చాలా కోపం వచ్చిందన్న. వీసీ సజ్జనార్ సారు నిజం చెప్తున్నా, ఇంకా ఆయన ఇంకా దీని వెనక ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకొని లోపల వాడేయడం కరెక్ట్. ఈరోజు బయ్యా సన్నీ యాదవ్ బయ్యా సన్నీ యాదవ్ది కూడా ఈరోజు తీసుకోవడం ఇంకా గో ఇంకా హ్యాపీ నాకు. ఎందుకంటే ఒక వన్ మంత్ బ్యాకే ఆయన కూడా ఇట్లా కెమెరా పోయింది అని చెప్పి కెమెరా షాప్లోకి పోయి ఇట్లా బెట్టింగ్ ఆడండి తొందరగా డబ్బులు వస్తాయని చెప్తే ఆ బెట్టింగ్ యాప్ని ఆడనే కెమెరా షాప్లోనే వీడియో తీసుకుంటా బెట్టింగ్ ఆడండి అని చెప్పి
అప్పుడు వచ్చిన పైసలతోటే కెమెరా వచ్చినట్టు.
కెమెరా వస్తుంది తీసుకుంటా అని చెప్పి వాడు వీడియో పెడతాడు. ఇది మన ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే ఒక టెన్ మెంబర్స్ ఒక టెన్ పర్సెంట్ అర్థం చేసుకొని దీంట్లో ఏం రావరు అనుకుంటారు. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్, వాళ్ళని ట్రస్ట్ చేసే పర్సన్స్ వాళ్ళైతే రోడ్ల మీద పడుతున్నారు కదా అన్న.
సో ఏంటి బ్రో దీనికి సొల్యూషన్ ఏంటి, ఏం చేయాలనుకుంటారు మీరు?
అన్న సొల్యూషన్ అనేది పెద్ద పెద్ద మన మోడీ, మన పిఎంలు సీఎంలు ఎవరి వల్ల అయితే కాదన్న ఇది. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్స్ కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఏది గవర్నమెంట్ ట్యాక్సెస్ దాని అది కూడా ఎట్లా అంటే మనకి దాని దానికి కూడా జిఎస్టీ ట్యాక్స్ సర్టెన్ అమౌంట్ వరకు డిపాజిట్లో విత్ డ్రాల్ అనేది ఉంటుంది. Unban unbanned government government apps కూడా పెద్ద పెద్ద స్టార్స్ ఎప్పుడైతే వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారో దానిలోనే ఆడని వాళ్ళు చెప్పినప్పుడు ఇవి అన్బ్యా ఇప్పుడు బ్యాన్ అయిన మన బెట్టింగ్ యాప్స్ ఎవరు పట్టించుకుంటారన్న? ఎవరేం పట్టించుకోరన్న? ఈ ఇన్ఫ్లుయెన్సర్లను ఎవరైతే గట్టి గట్టిగా చేస్తున్నారో టెలిగ్రామ్లో జాయిన్ కాండి, టెలిగ్రామ్లో జాయిన్ కాండి, గివ్అవేలు గివ్అవేలు అని చెప్పేసి వాళ్ళని తీసుకొని బొక్కలో పాడేస్తే పది మంది భయపడతారు. అది ఒకవేళ ఆడినా సరే ఒక ముప్పై పర్సెంట్ ఆడినా డెబ్బై పర్సెంట్ కొంతవరకు సేఫ్ సైడ్ అవుతారు. అదొకటే అన్న అంతే. దీనికి
సో వాటికి అట్రాక్ట్ అయ్యి ఈజీ మనీకి అలవాటు పడే అలవాటు పడి బెట్టింగ్ యాప్స్ని యూజ్ చేస్తున్న యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏవి రావన్న డబ్బులు సొంత కష్టం పడ కష్టం చేయండి. ఒక రూపాయి పెడితే ఇంకో రూపాయి రానిక అదేం మన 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 చేతిలో ఉండేది కాదు. లేకపోతే దేవుడు కాలజ్ఞానం రాసి నువ్వు రూపాయి పెట్టరా అని చెప్పి రూపాయి తీసుకురావడానికి అయితే కాదన్న అది. దయచేసి ఒకటే ఒకటి చెప్తున్నాను అన్న, ఏది కూడా ఈజీ మనీ కోసం మనం చూసుకున్నా అవి రావు. అవి వచ్చినా సరే మన నుంచి ఇంకో రూపాయి తీసుకుపోయేదే. అందుకు నా బాధ అంతా ఏంటంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళని తొందర తీసుకొని పోయి జైలు పడేసి ఆ ప్రమోషన్స్ కొంచెం తగ్గిస్తే ఆడతారు. అప్పుడు కూడా ఓ ముప్పై పర్సెంట్ ఆడినా డెబ్బై పర్సెంట్ సేఫ్ సైడ్ అయ్యి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇంకా లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళన్నా కొంచెం జాగ్రత్తగా బతుకుతారు అనేది ఒకటే నా బాధ అన్న.